ఒక్కడితో మొదలైన ఆ పార్టీ రాజకీయ ప్రస్థానం నేడు లక్షల మంది క్రియాశీలక సభ్యుల వరకు ఎదిగింది. అసలు రాజకీయ పరిజ్ఞానం లేదని విమర్శలు ఎదుర్కొన్న పార్టీ నేడు జనసైన్యం అయి ముందుకు కదులుతోంది. సిద్ధాంతపరమైన రాజకీయ క్షేత్రంలోనే మేము ప్రజలకు చేరువవుతామని జనసేన అధినేత పవన్ కళ్యాణ్ చెప్పిన మాట నేడు కార్యరూపం దాల్చింది. జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా సాగుంది.
ఉత్తరాంధ్రలో జనసేన క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం జోరుగా సాగింది. సభ్యత్వ నమోదుకు 50 మంది చొప్పున గ్రామాల్లో టీం వర్క్ చేసి 9 లక్షల సభ్యత్వం టార్గెట్గా పనిచేశారు. 1000 మందితో ప్రారంభమైన జనసేన ప్రస్థానం నేడు 6.5 లక్షల సభ్యులకు చేరుకుంది. లక్షల సభ్యత్వాలతో పార్టీ బలోపేతం దిశగా అడుగులేస్తోంది. కార్యకర్తకు పార్టీ సభ్యత్వంతో పాటు బీమా సౌకర్యం కూడా జనసేన కల్పిస్తుంది. ప్రతి సభ్యుడికి 5 లక్షల బీమాతో కొంత భరోసా కల్పించడమే లక్ష్యంగా పార్టీ చర్యలు తీసుకుంది. దీంతో ఈసారి పెద్ద ఎత్తున యువత, మహిళలు సభ్యత్వ నమోదుకు తరలివచ్చారు. ఆశించిన స్థాయిలో సభ్యత్వ నమోదు చేయించుకున్నారని పార్టీ నేతలంటున్నారు.
జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు అనేది కేవలం సభ్యత్వ నమోదు అనే ప్రక్రియ కాకుండా ఇది ఒక భావోద్వేగాలతో కూడుకున్నటువంటి అంశం. ఏదైతే జనసేన పార్టీని నమ్ముకుని పవన్ కళ్యాణ్ గారి ఆశయాలు, సిద్ధాంతాలు నచ్చి జనసేన పార్టీ సానుభూతి పరులుగా, జనసేన పార్టీ వెల్ విషర్స్గా ఉన్న కుటుంబాలందరికీ కూడా భరోసా కల్పించాలి, మీ కుటుంబాలందరికీ కూడా నేను అండగా ఉన్నాను అన్న విషయాన్ని తెలియచేయాలన్న ఉద్దేశంతో గత 4 సంవత్సరాలుగా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ఇన్సూరెన్స్తో కూడినటువంటి క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేపట్టడం అనేది జనసేన పార్టీకి, జన సైనికులకి ఒక గొప్ప వరంగా మనం భావించాల్సినటువంటి పరిస్థితి. మరి ఏదైతే దాదాపుగా గత 4 సంవత్సరాలుగా ఈ కార్యక్రమం చేపడితే ఈరోజు దాదాపుగా గత సంవత్సరం 6,40,000 మంది ఈ రాష్ట్రంలో జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు చేసుకోవడం జరిగింది. మరలా ఈ నాలుగో విడత కార్యక్రమంలో దాదాపుగా 10 లక్షలు కూడా దాటి జనసేన పార్టీ సభ్యత్వ నమోదు చేసుకునే అవకాశాలు కనిపిస్తున్నటువంటి పరిస్థితి.
ముఖ్యంగా జనసేన 10 ఏళ్ల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని స్థిరమైన రాజకీయ పార్టీగా ఎదిగింది. కేవలం ఒకే ఒక్క ఎమ్మెల్యే గత ఎన్నికలు గెలిచారు. అసలు ఈసారి ఎన్నికల్లో ఆ పార్టీ పోటీ చేస్తుందా అని అప్పటి అధికార పార్టీ అయిన వైసీపీ నేతలు విమర్శలు కూడా చేశారు. కానీ ప్రజల ఆశీస్సులు కష్టపడి పనిచేసే జన సైన్యంతో ఉన్నాయని, అదే నేడు 21 సీట్లు గెలుచుకుని అధినేత పవన్ కళ్యాణ్ను డిప్యూటీ సీఎంను చేశాయని పార్టీ నేతలంటున్నారు. పోటీ చేసిన ప్రతి స్థానం నుంచి అఖండ విజయం సాధించడంపై హర్షం వ్యక్తం చేస్తున్నారు. రాబోయే రోజుల్లో రాష్ట్రంలోనే ప్రత్యామ్నాయ పార్టీగా జనసేన మరింత బలంగా ఎదుగుతుందని పొలిటికల్ సర్కిల్స్లో టాక్ వినిపిస్తోంది. అలా ఎదిగి జనసేన ఏపీ రాజకీయాలను శాసించే రోజులు దగ్గరలోనే ఉన్నాయంటున్నారు విశ్లేషకులు. ఆ పార్టీ నేతలు కూడా జనసేన అభివృద్ధి ప్రజా సంక్షేమం కోసమని, రాజకీయ లబ్ధి కోసం మాత్రం కాదని స్పష్టం చేస్తున్నారు. ప్రస్తుతం ఉన్న లెక్కల ప్రకారం జనసేన సభ్యత్వ నమోదు జోరుగా సాగుతోందని, ఇదే పార్టీ మీద ప్రజలకు ఉన్న అభిమానాన్ని చూపుతుందంటున్నారు.
ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్ర యావత్తు మీకు క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమం చాలా అద్భుతంగా కొనసాగుతుంది. పవన్ కళ్యాణ్ గారి మీద, జనసేన పార్టీ మీద పూర్తి విశ్వాసంతో ఉండబట్టే ఈరోజు అతి తక్కువ సమయంలో, గత సంవత్సరంలో కానీ అంతకుముందు కానీ మేము ఒక 1 or 2 months కాలపరిమితి ఉండేది. కానీ ఇప్పుడు 10 days సమయంలోనే లక్షలాది మంది ఎన్రోల్ అవుతున్నారంటే ఇది ఒక మచ్చు తునక, ఒక ఉదాహరణ.
ఉత్తరాంధ్రలో జనసేన పార్టీ మరింత పటిష్టంగా బలపడేలా ఆ ప్రాంత నాయకులకు పవన్ కళ్యాణ్ దిశానిర్దేశం చేశారు. నిత్యం ప్రజా ప్రయోజనాల కోసం పనిచేయాలని సూచించారు. అంతేకాదు, కూటమి సభ్యులతో కలిసి ప్రయాణం చేయాలని కూడా సంకేతాలిచ్చారు. ఇప్పటికే వైసీపీ నుంచి కొంత వలసలు జనసేనకు మొదలయ్యాయి. అయితే పవన్ కళ్యాణ్ కూడా ఈ విషయంలో స్పష్టంగా ఉన్నారు. కేవలం కూటమి ప్రయోజనాల దృష్ట్యా ఎవరికైనా అవకాశం ఇవ్వాలని అందరూ కోరితే తప్ప స్వప్రయోజనాల కోసం జనసేన షెల్టర్ ఇవ్వదు అని తేల్చి చెప్పారు. విశాఖలో ఇటీవల కార్పొరేటర్లు జనసేన బాటపట్టారు. జీవీఎంసీ స్టాండింగ్ ఎన్నికలు, మేయర్ పీఠం లక్ష్యంగా చేరికలు జరిగినప్పటికీ పార్టీలో కొంత వ్యతిరేకత వస్తున్న వైనంతో పార్టీ అధిష్టానం చేరికలపై పునరాలోచన చేయాలనే భావనకి వచ్చిందట. మొత్తానికి ఉత్తరాంధ్రతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా జనసేన బలం పెరిగితే ఆంధ్రాలో మరో బలమైన పార్టీగా జనసేన ప్రస్థానం మొదలవటం ఖాయం. చూడాలి మరి జనసేన జర్నీ ఎలా ఉంటుందో.